Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Welcome to idream media. So జనరల్గా పెళ్ళంటే నూరేళ్ల పంట, ఆ బంధానికి మనం చాలా గొప్ప గౌరవం ఇస్తాము. అయితే ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళు తొందరగానే పెటాకులు అవుతూ ఉన్నాయి. సో విడాకులు తీసుకుంటూ ఉన్నారు. చాలా ఏజ్ అంటే పెళ్ళై కొన్ని ఇయర్స్ గడిచిన తర్వాత కూడా విడాకులు తీసుకుంటూ ఉన్నారు. ఓల్డ్ ఏజ్లో కూడా విడాకులు తీసుకుంటూ ఉన్నారు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు arunadevi గారు. మ్యామ్ నమస్తే.
నమస్తే మా.
మీ దగ్గరికి చాలామంది కౌన్సిలింగ్స్ కోసం వస్తూ ఉంటారు, మనసుని సరిగ్గా చేసుకోవడం కోసం వస్తూ ఉంటారు, చాలా రకాల ఇలాంటి ఇష్యూస్తో కూడా వస్తూ ఉంటారు. అయితే ఈ పెళ్ళిళ్ళు చేసుకోవడము, తర్వాత వాటికి divorce ఇవ్వడము, ఆ బంధానికి శాశ్వతంగా మనం దూరం అవ్వడం ఇలా జరుగుతూ ఉంది. అంటే పెళ్ళై 1 or 2 ఇయర్స్కి జరుగుతూ ఉన్నాయి, 10 ఏళ్ళకి జరుగుతూ ఉన్నాయి, 30 ఏళ్ళకి కూడా జరుగుతూ ఉన్నాయి విడాకులు అనేవి. ఎందుకు అసలు?
అవును. ఇప్పుడు divorce అనేది ఇప్పుడేమి ఏజ్ లేదంటే ఇంతకు ముందు ఎలా ఉండేదంటే ఒక 20 ఇయర్స్ కనుక వాళ్ళు కలిసి ఉంటే ఇంకా అది చాలా స్ట్రాంగ్, ఇంకా విడిపోవడం అనేది జరగదు. 20 అబవ్ అయిపోయింది అని అంటే ఇంకా వాళ్ళు విడిపోరు, ఏదైనా కూడా అడ్జస్ట్ అయ్యి ఉంటారు అనేది ఒక నమ్మకం ఉండేది. ఇప్పుడు చూస్తుంటుంటే 20 ఇయర్స్ కాదు 30 ఇయర్స్ ఉన్నా కూడా విడిపోయే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అవి జరుగుతున్నాయి కదా, మనం చూస్తున్నాం. అంటే ఎందుకు ఇలా జరుగుతుంది అనేది అని అంటే చాలా ముఖ్యంగా ఒక మార్పు పూర్తిగా చేంజ్ వచ్చింది ఆడవాళ్ళల్లోనే. అంటే నేనేమంటా అంటే మగవాళ్ళు అప్పుడు అలానే ఉన్నారు, ఇప్పుడు అలానే ఉన్నారు. అంటే వాళ్ళ రిలేషన్స్ కానీ వాళ్ళ బిహేవియర్ కానీ ఇవన్నీ కూడా అలానే ఉన్నాయి. కానీ ఇక్కడ మారింది ఎవరు అంటే విమెన్నే, ఆడవాళ్లే మారారు. అప్పుడు భరించేవాళ్ళు, ఇంకా ఇంతే మన జీవితం, బయటికి వెళ్ళినా కూడా మనకి ఏముంది, ఇంకా పిల్లలు ఉన్నారు, సో ఇప్పుడు మనది ఏదో అయిపోయింది, ఇంకా 20 సంవత్సరాలు అయిపోయింది పెళ్ళయ్యి, పిల్లలకు కూడా ఆల్మోస్ట్ 17-18 సంవత్సరాలు, ఇంకొక అయితే పెళ్ళిడికి వచ్చేసిన పిల్లలు ఉన్నారు. సో వాళ్ళ గురించైనా వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలి, పిల్లల ఫ్యూచర్ బాగుండాలి, మనకు జరిగింది ఏదో జరిగింది, మనకి ఇంక ఈ జీవితానికి ఇలా అడ్జస్ట్ అయ్యి ఇలానే ఉందాము అనే అభిప్రాయంతో ఉండేవాళ్ళు. అలాగే ఆర్థిక స్వేచ్ఛ ఉండేది కాదు కదా ఆడవాళ్ళకి.
కరెక్ట్.
ఒకవేళ బయటకు వచ్చేస్తే ఎక్కడి నుంచి ఉంటారు, ఒకవేళ బయటకు వచ్చేస్తే పుట్టింటి వాళ్ళు ముందే అప్పుడు అలా ఉండేదంటే నువ్వు ఏది ఏమైనా నువ్వు అత్తింట్లోనే ఉండాలి, పుట్టింటికి వచ్చి ఉండడం అనేది ఒక అవమానకరమైన విషయం. ఇక్కడ ఉన్న అమ్మాయికి కానీ అక్కడున్న తల్లిదండ్రులు వాళ్ళ ఫ్యామిలీకి కానీ చాలా అవమానంగా ఉండేది. అందుకని అది అసలు ఎవరు ఊహించేవాళ్ళు కాదు, పుట్టింటికి వెళ్ళడం అనేది లేదు. ఇంకోటి ఏంటంటే అత్తింట్లో జరిగిన విషయాలు చాలామంది వెళ్ళి అసలు పుట్టింటికి చెప్పేవాళ్ళు కాదు. ఇదేదో మా విషయం అన్నట్టుగా బాగున్నారా అంటే ఏయో పెద్ద విషయాలు తప్ప చిన్న చిన్న విషయాలు ఎక్కువ మాట్లాడేవాళ్ళు కదా. అది చాలా ఇన్సల్ట్గా ఫీల్ అయ్యేవాళ్ళు. అంటే మిగతా అక్క చెల్లెళ్ళు ఉంటారు, అన్నదమ్ములు ఉంటారు కదా, మనం ఎందుకు తక్కువ చేసుకోవాలి, లేదా మనం నా భర్తను ఎందుకు తక్కువ చేయాలి, నా అత్తమామల్ని ఎందుకు తక్కువ చేయాలి, నా ఆడపడుచుల్ని ఎందుకు తక్కువ చేయాలి, ఇది నా ఫ్యామిలీ కదా అని ఒక పద్ధతి ఉండేది. ఎందుకంటే మనకు అలాగే చెప్పి పెంచారు, నీకు పెళ్ళయిన తర్వాత నువ్వు అక్కడికి వెళ్తే నువ్వు మంచో చెడో ఏదైనా సరే నువ్వు సర్దుకుపోతూ నువ్వే అది చేసుకోవాలి అనేది ఒక స్ట్రాంగ్ ఫీలింగ్. పెళ్ళైన చేసుకున్న అమ్మాయి కూడా ఇది నా ఇల్లు, ఇది ఏదైనా చచ్చినా బ్రతికినా ఇక్కడే ఉండాలి అనేది ఒకటి ఖచ్చితంగా ఉండేది. కొంతమంది ఫైట్ చేసన్నా ఉండేవాళ్ళు, కొంతమంది భయపెట్టన్నా ఉండేవాళ్ళు. ఇంకా చాలా తక్కువ మంది ఉండలేము ఇంక ఇలాంటి సిచ్యువేషన్లో వెనక్కి వెళ్ళలేము అనుకున్న వాళ్ళు ఇంకా ఏముంది ఇంకా ఆత్మహత్యే శరణ్యం అని చెప్పేసి అలా చేసిన వాళ్ళు కూడా ఉండేవాళ్ళు. ఎక్కువ మంది అడ్జస్ట్ అయ్యేవాళ్ళు. ఇది చాలా స్ట్రాంగ్గా ఉండేది మన ఊళ్ళో. ఇది నా ఇల్లు, వీడు ఎక్కడికి తిరిగినా ఎన్ని తిరిగినా ఎన్ని చేసినా కూడా ఖచ్చితంగా నా దగ్గరికి రావాల్సిందే. అలాగే పిల్లలు ఉన్నారు కదా ఇక్కడ, పిల్లలు లేకపోతే అది వేరే విషయం, కానీ పిల్లలు ఉన్నారు ఇక్కడ, పిల్లల గురించి అయినా వాళ్ళు రావాల్సిందే. ఇలాంటివి కొన్ని చాలా స్ట్రాంగ్గా ఉండేవి. అందుకే వెనుకున్న పెద్దవాళ్ళు కూడా వీళ్ళకే సపోర్ట్ ఇచ్చి, ఒకవేళ అబ్బాయి తప్పు చేసినా కూడా ఈ అమ్మాయికి అత్తమామలు కానీ ఆడపడుచులు కానీ సపోర్ట్ ఇచ్చి మేమందరం నీకు ఉన్నాము, వాడి సంగతి ఏంటి, వాడు వెళ్ళినా కూడా మళ్ళీ ఇక్కడికి రావాల్సిందే, నీ పిల్లలకి నేను సపోర్ట్ ఉన్నా అని చెప్పి వాళ్ళందరూ సపోర్ట్ చేసేవాళ్ళు. సపోర్ట్ చేసినప్పుడు ధైర్యంగా ఉండేవాళ్ళు, బయటపడకూడదు, నా మొగుడు మంచివాడు కాదు కాబట్టి నేను బయటకు వచ్చేస్తే నా భర్త మంచివాడు కాదు అని ఎవరైనా అంటే అది కూడా భరించలేని పరిస్థితి. అది ఇష్టం ఉండేది కాదు. ఎంతైనా ఓ 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు కాపురం చేసినప్పుడు ఆ రిలేషన్ ఉంటుంది కదా, ఆ పిల్లలు ఉంటారు, రిలేషన్ ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా. కానీ ఇప్పుడు ఇంకొకటి మన ఆర్థిక పరిస్థితి, మన చేతుల్లో డబ్బు లేదు కదా, నువ్వు ఎక్కడికి వెళ్ళి ఏం చేస్తావు? ఏదైనా పిల్లల్ని చూడాలి, రేపొద్దున పెళ్ళిళ్ళు చేయాలి. ఇంకొకటి పెళ్ళిళ్ళు చేసేటప్పుడు అసలు ఎవరైనా హస్బెండ్ అండ్ వైఫ్ విడిపోయి కనుక ఉంటే ఆ పిల్లలకి పెళ్ళిళ్ళు అయ్యాయి కాదు. సో ఇవన్నీ ఉండేవి. ఇవన్నీ ఉండడం వల్ల ఇంకా కొన్ని త్యాగాలు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అంటే గత ఒక మనం 35 సంవత్సరాలు మనం తీసుకుంటే చాలా చేంజెస్ వచ్చినాయి. ఆడపిల్లలు ప్రతి ఒక్కళ్ళు చదువుకుంటున్నారు, అన్ని రంగాల్లో వాళ్ళు సక్సెస్ఫుల్గా ఇవాళ ఉన్నారు అందరూ.
అలాంటప్పుడు ఇలాంటి ఇష్యూస్, అది హస్బెండ్ వాళ్ళు కావచ్చు, లేకపోతే వైఫ్ వాళ్ళు కావచ్చు, ఏమైనా గొడవలు ఉన్నప్పుడు ఇద్దరు అడ్జస్ట్ అవ్వట్లేదు. ఎందుకు అవ్వాలి? దేనికోసం అవ్వాలి? నేను ఇంత సంపాదిస్తున్నాను, నాకు ఇంత ఉంది, నువ్వు నాకు ఎమోషనల్గా కూడా నువ్వు సపోర్ట్ లేకపోతే, ఫైనాన్షియల్గా సపోర్ట్ లేవు, ఎమోషనల్గా సపోర్ట్ లేవు, నువ్వు లేనప్పుడు నువ్వు ఉండి నాకు ఉపయోగం ఏమిటి? నువ్వు ఉండడం వల్ల నాకు ఇంకా హెడేకే కానీ నాకు అంతకు మించి ఏమీ లేదు. నువ్వు ఇలా ఉండడం వల్ల ఈ పిల్లల మీద కూడా ప్రభావం చూపిస్తుంది కాబట్టి ఈ పిల్లలనైనా నేను పెంచుకుని నేను వీళ్ళని సెపరేట్ చేస్తాను, నాది నాకు ఉంది కదా, నా ఆస్తి నాకుంది, నా సంపాదన నాకుంది అనేది బాగా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి divorce వెళ్ళిపోతున్నారు. ఇంతకు ముందులాగా ఈ divorce అంటే ఎక్కడో ఒక్కళ్ళు చూసేవాళ్ళం, వాళ్ళకి divorce అయిపోయిందంట అని చెప్పేసి. ఇంకా ఈ విషయాలు ఇప్పుడు జరుగుతున్న విషయాలు మనం చూస్తున్నాం, ఈ ఇల్లీగల్ అఫైర్స్ కావచ్చు, ఒకరికొకరికి ఎవరైనా సరే, అది ఆడామైనా మగవాళ్ళైనా ఈ పెట్టుకునే సంబంధాలు ఇప్పుడే ఇలా పెట్టుకుంటున్నారా, ఇప్పుడే ఏంటి ఇలా ఉన్నారు, ఇంత ఇది సొసైటీ ఇలా అయిపోయింది ఏంటి అలా, ఎప్పుడు ఇలానే ఉంది, పెద్దగా ఏం చేంజెస్ లేవు.
ఇప్పుడు తెలుస్తున్నాయి.
ఇప్పుడు తెలుస్తున్నాయి. అంటే మన మీడియా అండ్ యూట్యూబ్ అండ్ ఎవరికి వాళ్ళకి స్వేచ్ఛ వచ్చింది. అంటే <clears throat> media వాళ్ళు వెళ్ళడం కాదు, వాళ్ళే పర్సనల్గా ట్విట్టర్ ఉన్నది ఇప్పుడు, ఇన్స్టాగ్రామ్స్ ఉన్నాయి, ఏదో ఒక మార్గంలో ప్రతి ఒక్కళ్ళ జీవితం అంతా కూడా ఎక్కడుంది అంటే ఇప్పుడు ఆ యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ఆ ట్విట్టర్లో కనపడిపోతూ ఉంది.
ఏదో ఒక మాధ్యమం. <laughs> అవును.
వాళ్ళే అనౌన్స్ చేస్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు. అంటే నాకు ఇప్పుడు divorce తీసుకుంటున్నాను అనేది ఒక పెద్ద విషయం ఏం కాదు, నేను సెపరేట్ అవుతున్నాను, నేను బ్రేకప్ అయ్యాను, 30 years తర్వాత నేను తీసుకోవాల్సి వచ్చింది, ఇప్పుడు తీసుకుంటున్నాను. వాళ్ళిద్దరు అది ఏదైనా ఇష్యూ కానివ్వండి, అది వాళ్ళిద్దరి విషయం. కానీ ఎవరైనా సరే 20 years అవ్వచ్చు, 30 years అవ్వచ్చు, 15, 10 years అవ్వచ్చు, పిల్లలు ఉంటే అసలు divorce కి వెళ్ళకూడదు. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ పిల్లల ఫ్యూచర్ ఏంటి. అలా దూరంగా divorce గా ఉన్న వాళ్ళ పిల్లలు ఖచ్చితంగా వాళ్ళ జీవితాల్లో దీని ప్రభావం కనపడుతుంది. ఎందుకంటే వాళ్ళు చాలా ఇన్సెక్యూర్గా ఉంటారు. అంటే పైకి బాగానే ఉంటారు, బాగానే రోల్ అయిపోతూ ఉంటారు. కానీ రియల్గా వాళ్ళ లైఫ్లోకి వచ్చిన తర్వాత పిల్లలు రియల్గా వాళ్ళు పెళ్లి చేసుకోవాల్సిన టైంలోనో ఆ టైంలోకి వచ్చేసరికి ఒకలాంటి ఇన్సెక్యూరిటీ వచ్చేస్తుంది. అంటే వాళ్ళ బిహేవియర్లో కానీ వాళ్ళకు ఒక భయం అన్నమాట ఉంటే అసలు వాళ్ళు అన్యాచురల్గా ఉంటారు. ఆ రిలేషన్స్ అన్నీ కూడా అలా ఉంటాయి, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. ఎందుకు అంటే వాళ్ళ పేరెంట్స్ చూసి ఉన్నారు, ఆ తర్వాత చుట్టూ చూస్తున్నారు కాబట్టి వీళ్ళ రిలేషన్స్ కూడా ఖచ్చితంగా చాలా కష్టం. వాళ్ళు దాన్ని నిలబడి పెట్టుకోవడానికి చాలా కష్టం. ఎందుకంటే చాలా చిన్న విషయాల దగ్గరే వాళ్ళు అడ్జస్ట్ అవ్వలేక ఉంటారు. అది పిల్లల మీద ఖచ్చితంగా చూపిస్తుంది. సో ఇప్పుడు ఎందుకు అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం, ఈ టైం 2024లో మాట్లాడుతున్నాం, ఇది మంచిదా మంచిది కదా అని అంటే ఖచ్చితంగా ఒక సెలబ్రిటీస్ అది వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
నార్మల్ పీపుల్ని వదిలేసేయండి, సెలబ్రిటీస్ అంటే ఇవాళ యూత్ మీద ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
హీరోస్ కానీ హీరోయిన్స్ కానీ వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది ఒక సామాన్య మానవులు, సామాన్య పీపుల్ ఎవరైతే ఉంటారో అది వాళ్ళకి చాలా ఇష్టం.
హ్మ్.
ఇప్పుడు ఒక హీరో ఒక హెయిర్ స్టైల్ ఇట్లా వేసుకున్నాడంటే they followed, వాళ్ళ హీరో అంతా ఇలా వేసుకున్నాడు.
హ్మ్.
ఈవెన్ బట్టలు కానీ, ఆ స్టైల్స్ కానీ, డైలాగ్స్ కానీ, నేను ఇలా బైక్ నడపడం కానీ ఎవ్రీథింగ్ వాళ్ళు ఫాలో అవుతారు. కాబట్టి ఆ ప్రభావం ఎవరైనా సెలబ్రిటీస్లో ఇట్లా జరిగినప్పుడు ఖచ్చితంగా దాని ఎఫెక్ట్ నార్మల్ వాళ్ళకి, సామాన్య ప్రజల మీద ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
అంటే ఒక రోల్ మోడల్గా ఫీల్ అవుతారు వాళ్ళు.
హ్మ్.
సో మా హీరో ఏ చేశాడు కదా అని. అంటే ఇక్కడ వాళ్ళు చేయకూడదు అని కాదు నేను అనేది, వాళ్ళు అంతగా వాళ్ళ సెలబ్రిటీస్ ప్రభావం, ముఖ్యంగా ఈ సినిమా వాళ్ళ ప్రభావం ఈ సామాన్య ప్రజల మీద, పర్టికులర్గా యూత్ మీద చాలా ఉంటుంది.
హ్మ్.
They followed మాట. అంటే ఓ ఇది మనం కూడా చేయొచ్చు అనే ఒక ఇది పోతుంది. కానీ దీన్ని ఎలా ఆపగలుగుతాం మనం? ఇప్పుడు వాళ్ళ పర్సనల్ లైఫ్ మనం ఇప్పుడు ఏది పర్సనల్ లైఫ్ అనేది లేదు.
హ్మ్.
ముఖ్యంగా సెలబ్రిటీస్కి everything, every moment and any situation అన్నీ కూడా బయటికి కనపడే పరిస్థితి.
హ్మ్. కనిపిస్తుంటూ.
కాబట్టి ఇలా యాక్చువల్లీ జరగకూడదు.
హ్మ్.
ఎందుకంటే ఇది చాలా ఏమంటాము అంటే ఇప్పుడు ఈ జనరేషన్ చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళు ఇప్పుడు ఎవరైతే పెళ్లి చేసుకోవాలనుకున్నారో వీళ్ళందరూ ఎంత ఆలోచిస్తున్నారు, నేను చేసుకుంటే సక్సెస్ అవుతానా లేదా, నేను ఉండగలుగుతానా లేదా, ఈ ఈ ఈ వివాహం చేసుకున్న తర్వాత ఈ బంధం ఎన్ని రోజులు ఉంటుంది అనే ఒక భయం అనేది ప్రతి ఒక్కరికి, ఇప్పుడు పెళ్లి చేసుకునే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ప్రతి ఒక్కరికి ఉంది.
హ్మ్. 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 యెస్.
ఎంత భయపడుతున్నారు అని అంటే, ఎందుకంటే వీళ్ళకి కౌన్సిలింగ్ లేవు అసలు.
అవును.
బిఫోర్ మ్యారేజ్ అంటే కౌన్సిలింగ్, ఇంతకు ముందంటే మనకి ఎవరో పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, చెప్పేవాళ్ళు, అది వేరే విషయం. ఇప్పుడు అలా లేదు కదా పరిస్థితి. కౌన్సిలింగ్ చాలా ఇంపార్టెంట్. కొంతమంది అయితే వాళ్ళ సిచ్యువేషన్ బాగాలేనప్పుడు కూడా పిల్లల్ని కనేస్తున్నారు.
హ్మ్.
ఈ పెద్దవాళ్ళు ఫోర్స్గా ఏమో పిల్లల్ని కనాలి, మీరు పిల్లల్ని కనకపోతే అది ఏంటో ఒక లోటు, ఒక అసలు మీరు అసలు సొసైటీలోనే ఒక ఇది అనేది వచ్చేసింది.
హ్మ్.
వీళ్ళే ఇద్దరు సరిగా లేరు. ఈ ఎవరైతే ఉన్నారో భార్యాభర్తలు వాళ్ళు లేను అప్పుడు పిల్లల్ని ఎందుకు కనాలి?
అవును.
పిల్లల్ని కనకూడదు. పిల్లల్ని కన్న తర్వాత నువ్వు దానికి కట్టుబడి ఉండాలి. ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ మారాల్సిందే, అడ్జస్ట్ చేసుకోవాల్సిందే ఇద్దరు. ఈమె అమ్మాయి మారాలి, అబ్బాయి కూడా మారాలి, అడ్జస్ట్ అయ్యి ఉండాలి.
హ్మ్.
పిల్లలు లేకపోతే అది వేరే విషయం. ఇప్పుడు ఇదొక సమస్య వస్తుందన్నమాట. పిల్లలు అనేది ఒక సమస్య, కనాలా వద్దా అనేది ఒక సమస్య, అసలు చేసుకుంటే ఈమె ఎన్ని రోజులు ఉంటుందని ఒక సమస్య.
ఇప్పుడు పెళ్ళికి వెళ్తుంటే ఇంతకుముందు ఎప్పుడు అలాంటి ఆలోచనలు వచ్చేవి కాదు. వాళ్ళకి ఏదైనా బ్లెస్సింగ్, అయ్యో ఇంత బాగా చేసుకున్నారు వీళ్ళు, కొన్ని రోజులు కలిసి ఉంటే బాగుండు అనిపిస్తుంది.
<laughs> ఓహ్! అవును.
వీళ్ళు ఏంటి ఇన్ని లక్షలు ఖర్చు పెట్టేశారు, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టారా, పోన్లే వాళ్ళు అన్ని రోజులు సంతోషంగా ఉంటే బాగుండు.
హ్మ్.
ఎవరైనా అన్ని రోజులు పిల్లలు బాగున్నారు అని అంటే మనకి చాలా తృప్తిగా ఉంటుంది.
హ్మ్. యాహ్! అవును.
కానీ ఎవరింట్లో చూసినా ఆల్మోస్ట్ ఇవే గొడవలు, అడ్జస్ట్మెంట్లు.
హ్మ్.
వాళ్ళని ఏమనలేం, వాళ్ళ పరిస్థితి అలానే ఉంది, సిచ్యువేషన్స్ అలానే ఉన్నాయి.
అవును.
కాబట్టి నేను ఏమంటానంటే ఈ చేంజెస్ అనేవి మనం యాక్సెప్ట్ చేయాలి, దీన్ని మనం వ్యతిరేకించడానికి లేదు.
హ్మ్.
అప్పుడు అటువంటి పరిస్థితుల్లో ఆడవాళ్ళు అలా ఉన్నారు, అప్పుడు ఎలా ఉండాలో అలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉండాలో అలా ఉంటున్నారు. ఇది ఎలా ఆపాలి అని అంటే ఎలా ఆపుతాం దీన్ని?
హ్మ్. దీన్ని ఆపలేం.
దీన్ని ఆపడం చాలా కష్టం.
హ్మ్.
కానీ నేను ఏమంటాను అని అంటే పిల్లల మీద ప్రెషర్ తీసుకురాకండి అంటాం. పిల్లల మీద ప్రెషర్ తీసుకురాకండి, వాళ్ళని ఏదో ఒక బాక్స్లో పెట్టి పెంచకండి, వాళ్ళని ఏదో అపురూపంగా ఎంతో జాగ్రత్తగా పెంచుతున్నామని చెప్పేసేసి మనం చాలా తప్పులు చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళ కష్టం సుఖం ఏమీ తెలియకుండా అసలు వాడు ఏసీ నుంచి ఏసీలోకి వెళ్తాడు, మళ్ళీ ఏసీ నుంచి ఏసీలోకే వస్తాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ స్టడీస్ కూడా అలానే ఉంటాయి, టైమింగ్స్ కూడా. వాడు ఎప్పుడు ఓపెన్ అవ్వడం కానీ, ఓ ఫ్రెండ్స్తో కొట్లాడడం కానీ, లేకపోతే కొట్టుకోవడం కానీ స్కూల్స్లో చిన్న అలాంటివి ఏమి ఉండవు వాళ్ళ లైఫ్లో.
హ్మ్. హ్మ్.
వాడు వెళ్ళాడా చదివాడా వచ్చాడా, వెళ్ళాడా చదివాడా వచ్చాడా, ఇంతే. ఎప్పుడు ఓపెన్ అవుతాడు, ఎప్పుడు స్ట్రెచ్ అవుతుంది, ఎప్పుడు వాడికి ఇది కష్టం అని తెలుస్తుంది.
హ్మ్.
సో మనం కూడా పిల్లల్ని పెంచే విధానం మారాలి. ఎంతసేపు మనం ఆ కార్పొరేట్ లెవెల్లోనే కూర్చుని అందులోనే ఆలోచించి సమస్యల్ని మనం సృష్టించుకుంటున్నాం. ఈ divorce అనేది ఇది ఇప్పుడు ఇంకా ఎక్కువ అవుతుంది. మీరు ఇంకా ఇప్పుడు మనం పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు 50 ఏళ్ళ వాళ్ళకి 50 ఏళ్ళ వాళ్ళు రెడీగా ఉన్నారు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి.
హ్మ్.
60 వాళ్ళకి 60 ఉన్నారు, 70 వాళ్ళకి 70 ఉన్నారు, 80 వాళ్ళకి 80 ఉన్నారు.
60 వాళ్ళకి 25 ఇయర్స్ అమ్మాయిలు కూడా ఉన్నారు రెడీగా పెళ్లి చేసుకోవడానికి.
అంటే దానికి ఇంకా చాలా కారణాలు ఉండొచ్చు, వాళ్ళ వెనకాల చాలా ఉండొచ్చు, ఇవన్నీ ఉండొచ్చు.
ఆ!
అంటే ఏ ఏజ్లో ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఇదివరకు ఏంటంటే అమ్మో 30 వచ్చేస్తే ఇంకా పెళ్ళి అవ్వదు అనేది ఒకటి ఉండేది, అబ్బాయికైనా అమ్మాయికైనా తొందరగా చేసేయాలని.
హ్మ్.
ఇప్పుడు 30 వాళ్ళకి 30 వాళ్ళు ఉన్నారు, 35 వాళ్ళకి 35 వాళ్ళు ఉన్నారు, 40 40కి ఉన్నారు.
హ్మ్.
ఏ ఏజ్ వాళ్ళకి ఆ ఏజ్ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మ్యాట్రిమోనియల్స్ చూడండి, వాళ్ళకి వచ్చే ఆ ప్రొఫైల్స్ చూస్తే అంటే నవ్వొస్తుంది మనకి.
హ్మ్. హుహు.
50 ఏళ్ళ వాళ్ళు, దాంట్లో 60 ఏళ్ళ వాళ్ళ ప్రొఫైల్స్ కూడా ఉన్నాయి.
హ్మ్. <laughs>
అంటే నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్పారు ఇలా ఉన్నాయి. అట్లనే వాళ్ళవి ఉంటాయి వీళ్ళవి ఉంటాయి కదా, వాళ్ళు వీళ్ళు ఇలా చేసుకోవడం ఇదంతా బాగా జరుగుతుంది అన్నప్పుడు.
హ్మ్.
సో ఇప్పుడు ఏమంటాను అని అంటే నేను ఇవి మనం యాక్సెప్ట్ చేయాలి. చేంజ్ అనేది ఆడవాళ్ళల్లో వచ్చింది, మగవాళ్ళల్లో రాలేదు. వాళ్ళు అప్పుడు అలానే ఉన్నారు, ఇప్పుడు ఇంకా అలానే ఉన్నారు. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, మనం ఇలాంటివి వేస్తే, ఇలాంటిగా మనం ఇలా ఉంటే ఆ అమ్మాయిలు ఉండరు అనేది అర్థం చేసుకోవాలి.
ఎస్.
వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు కూడా ఇవి యాక్సెప్ట్ చేయరు. ఒక్కసారి ఇప్పుడు నీకు నచ్చినన్ని రోజులు నువ్వు నాతో ఉండి పెళ్లి చేసుకుని అంతా అయ్యి, ఇప్పుడు నువ్వు నచ్చట్లేదు నాకు ఆల్ ఆఫ్ సడన్ కానీ, నువ్వు వెళ్ళి నువ్వు నాకు వేరే వాళ్ళు నచ్చారు అని చెప్పేసేసి నువ్వు వాళ్ళ కోసం ఇంత, నువ్వు ఆ ఏజ్ వచ్చిన తర్వాత పిల్లలు ఉంటారు, అంతా ఉంటారు. ఇంకోటి అలా చేసి పోనీ వీళ్ళు ఏమైనా హ్యాపీగా ఉంటారా అంటే, పోనీ వాళ్ళు వచ్చి వేరే వేరే మ్యారేజ్ చేసుకున్నా చాలా హ్యాపీగా ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
అవును. ఖచ్చితంగా మ్యామ్. చాలా
ముఖ్యంగా పిల్లలు ఉన్నవాళ్ళు చాలా ప్రాబ్లం. పిల్లలు లేకపోతే అది వేరే విషయం, ఎందుకంటే అది వాళ్ళ లైఫ్ ఇంకా అక్కడితో అయిపోయింది.
ఎస్.
కానీ పిల్లలు ఉన్నప్పుడు అక్కడ ఒకళ్ళలో ఇంకొకళ్ళ రెండు జీవితాలు ఉన్నాయి కదా, అక్కడ వాళ్ళ గురించి ఒకసారి ఆలోచించాలి. ఇలా divorce తీసుకునే ముందు ఒక మంచి సొసైటీ ఇవ్వాలని అనుకుంటారు. అప్పుడు ఇవాళ మన పిల్లలు రేపొద్దున వాళ్ళ పౌరులే కదా, ఒక సొసైటీయే కదా. ఒక మంచి హెల్దీ సొసైటీ మనం ఇవ్వాలి అంటే మనం ఈ దేశానికి ఖచ్చితంగా కొన్ని త్యాగాలు మనం చేయాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా కొన్ని అడ్జస్ట్ అవ్వాలి, కొన్ని భరించాలి.
ఎస్.
పిల్లల కోసమన్నా మనం ఆలోచించాలి. ఒకసారి అనిపిస్తుంది ఎందుకు మనం చేయాలి, పిల్లలకి ఇంత చేసిన తర్వాత మనం చేయాల్సిన అవసరం ఏంటి అని అనిపిస్తుంది. కానీ వాళ్ళు ఏమి నిన్ను కనమంటే నువ్వు కనలేదు కదా. సో నువ్వు ఏ విషయమైనా అది మన సంతోషం కోసం కన్నాం కాబట్టి నువ్వు భరించాల్సిందే.
ఎస్. ఖచ్చితంగా మ్యామ్. చాలా చక్కగా చెప్పారు. సో ఎంతోమందిని చూసుంటారు, ఎన్నో ఫ్యామిలీస్ నిలబెట్టుంటారు మీ కౌన్సిలింగ్ ద్వారా, మీ మంచి మాటల ద్వారా. ఏదైనా కానీ అడ్జస్ట్ అవ్వడం అనేది మంచిది. సో భార్య అడ్జస్ట్ అవ్వాలని కాదు, భర్తలు అడ్జస్ట్ అవ్వాలి ఖచ్చితంగా. సో వాళ్ళ ఫ్యామిలీ కోసం వాళ్ళు ఉండాలి, వాళ్ళని నమ్ముకొని వచ్చిన భార్య కోసం ఖచ్చితంగా ఉండాల్సిందే, పిల్లల కోసం ఖచ్చితంగా ఉండాల్సిందే. అసలు పెళ్ళైన తర్వాత మగవాళ్ళకి స్వార్థం ఉండకూడదు, వాళ్ళ కోసం స్వార్థం అనేది ఉండకూడదు. అట్లా ఉంటేనే కుటుంబం బాగుంటుంది. మీరు చెప్పిన దాన్ని బట్టి నేను అర్థం చేసుకుంది అది. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. సో ఇప్పుడు ఎన్నో ఏళ్ళుగా, ఎన్నో యుగాలుగా కూడా కుటుంబం అంటే ఇది ఇలా ఉంటుంది, భర్త అంటే ఇలా ఉంటారు, సో తండ్రి అంటే ఇలా ఉంటారు, ఒక బాధ్యతగా ఉంటారు అనేది అదొక అట్లా వస్తుంది. అట్లా ఉంటేనే బాగుంటుంది మ్యామ్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.